హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. సో samantha గారు అయితే చాలా రోజుల నుంచి వెళ్ళి అంటే మన స్క్రీన్కి అయితే దూరంగా ఉన్నారు. తన అంటే ఆరోగ్య రీత్యా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్న సంగతి మనకు తెలిసింది. కానీ రీసెంట్ టైంలో మాత్రం తను ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పేసి అంటే సినిమాలు ఇప్పుడు సినిమాలోకి మళ్ళీ ఆరోగ్యంగా అన్ని రకాలుగా మంచి ట్రీట్మెంట్ తీసుకుని సినిమాలోకి అయితే వస్తున్నారు. ఇప్పుడు తన చేతిలో 2 సినిమాలు ఉన్నట్టుగా అయితే మనకి వార్తలు వస్తున్నాయి. అవి నిజంగానా అంటే నిజంగానే తనకి ఆ 2 సినిమాలు ఉన్నాయా ఆ డైరెక్టర్స్ తోని అనేది మనకి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. నమస్కారం అండి.
నమస్తే.
మనము samantha గారి గురించి మాట్లాడుకుంటే తను ఆరోగ్యపరంగా ఎన్ని హర్డల్స్ ఫేస్ చేసిందో మనం చూసాము. ఈ ఏదైతే తను హెల్త్ ఇష్యూస్ని ఫేస్ చేస్తుందో దీని కారణంగా తను కొన్ని రోజుల నుంచి స్క్రీన్కి అయితే దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం తనకి వరుస పెట్టి సినిమా అవకాశాలు వస్తున్నాయి. సో ఇద్దరు ప్రముఖ డైరెక్టర్స్ తోని తను వర్క్ చేయబోతుంది, ప్రముఖ హీరోస్ తోని అని చెప్పేసి మనకి వార్తలు వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఉందంటారా మరి?
samantha యాక్చువల్గా అట్లీకి samantha అంటే చాలా ఇష్టం. Not only Atlee, even Sukumar గారికి కూడా నిన్న కాక మొన్నే చెప్పారు.
అవును
అప్పట్లో మన స్వీటీ అనుష్క అంటే ఎంతమందికి ఇష్టమో, ఆ తర్వాత చాలామంది ఇష్టపడే ఒక మంచి హీరోయిన్ ఎవరన్నా అంటే samantha అని చెప్పుకోవచ్చు. ఈవెన్ అదేంటిది బాలయ్య అన్స్టాపబుల్లో అల్లు అరవింద్ గారు అండ్ సురేష్ బాబు గారిని కూర్చోబెట్టారు. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరంటే ఇంకెవరు samantha అని చెప్పేశాడు బ్లైండ్గా. అందుకే అల్లు అరవింద్ గారు కూడా samantha మీద శామ్ జామ్ అని ఒక ప్రోగ్రామ్ కూడా క్రియేట్ చేశారు. అప్పుడు ఆ పిల్ల చాలా హెల్తీగా ఉంది కాబట్టి ఏదో నెట్టుకొచ్చింది. ఇప్పుడు కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. అయినప్పటికీ అల్లు అర్జున్ సరసన అట్లీస్ట్ ఒక సాంగ్ అన్న చేయగలిగింది. ఆ సాంగ్ ఇప్పటివరకు ఉన్న ఐటమ్ సాంగ్స్లో అదే పెద్ద హిట్.
అవును.
ఆ తర్వాత సుకుమార్ గారికి కూడా samanthaతో పనిచేయాలని ఉంది. అండ్ అట్లీకి కూడా samantha పనిచేయాలని జవాన్లో తీసుకుందాం అనుకున్నాడు షారూఖ్ ఖాన్ పక్కన. ఏంటో కొంచెం ఆరోగ్యం రీతిలో బాగాలేక అవి కూడా అన్ని యాక్షన్ సినిమాలు అవ్వడం, కొంచెం రెస్ట్ కావాల్సి రావడం, ఎందుకు నా వల్ల వాళ్ళ ప్రాజెక్ట్కి ఇబ్బంది, అంత పెద్ద పెద్ద ప్రాజెక్ట్ ప్రజెంట్ ఏదో బాగానే ఉన్నా కదా, అదే లేడీ ఓరియంటెడ్ లాంటి సినిమాలు అనుకో, నా మీద ఆధారపడే కొంతమంది ఉంటారు కాబట్టి నేను డేట్లు ఇచ్చినప్పుడు ఏదో చేసుకుంటారు. ఇంత పెద్ద పెద్ద ప్రాజెక్ట్లో నేను భాగమయ్యాను అనుకో, నా వల్ల వాళ్ళందరూ ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదని పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అన్నిటి నుంచి తప్పుకుంది పాపం. ఆ తర్వాత ఇప్పుడు అయినా సరే అట్లీ ఇలాంటి వాళ్ళు ఏం చేశారు, లియోలో త్రిషన్ ఎలా డిజైన్ చేశాడో అలాగే డిజైన్ చేస్తాను నీ క్యారెక్టర్ కూడా, పెద్దగా నువ్వేం కష్టపడాల్సిన అవసరం ఉండదు, ఆ టైంలో షెడ్యూల్స్ నేను మేనేజ్ చేసుకుంటా. అండ్ నెక్స్ట్ నువ్వు ఒక షెడ్యూల్లో ఉన్నావంటే 5 డేస్ ముందు 5 డేస్ తర్వాత వరకు నేను ఆ షెడ్యూల్ని అలాగే బ్లాక్ చేసుకుంటా, టైట్ పెట్టుకోను. సో అప్పుడు కొంచెం అటు ఇటు నువ్వు నీకు ఇబ్బంది జరిగినా సరే నాకు సెట్ అయిపోతుంది ఆ టైంలో. నీ సీన్స్ ఉంటే నీ వరకే షూట్ ఉండేలాగా నేను ప్లాన్ చేసుకుంటా, రేర్గా కాంబినేషన్ సెట్ చేసుకుంటా, అవి కూడా అనుకూలమైన వాతావరణంలో చేస్తా, నీకు ఎక్కువ జర్నీ లేకుండా చూసుకునే లొకేషన్స్లోనే చేస్తా. ఇన్ని చెప్తున్నాడు. అంటే ఒక హీరోయిన్ అంటే డైరెక్టర్కి ఎంత ఇష్టమో అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు బన్నీతో అట్లీ సినిమా ఉంది, ఎలాగో నేను జవాన్ మిస్ అయ్యా, ఇప్పుడు బన్నీతో అయినా సరే నిన్ను నేను జతకట్టాలని చూస్తున్నా, ఈ సినిమాలో హీరోయిన్గా నువ్వు చెయ్యి అని చెప్పేసి ఉంటే samantha కూడా దానికి ఓకే చెప్పండి. ఎందుకంటే అంత హెల్త్ ప్రాబ్లంలో ఉన్న ఊ అంటావా మావ సాంగ్ ఎలా చేసిందంటే వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ అది, అంటే పోటా పోటీగా చేసి పడేశారు ఆ సాంగ్ మొత్తం ఇద్దరు కూడా. అండ్ వాళ్ళ మన ఇంటి మనుషుల్లాగా చూసుకుంటారు వాళ్ళు కూడా. ఇప్పుడు ఆ అల్లు ఫ్యామిలీ samanthaని అట్లా అంటే ఆవిడకు కూడా కొంచెం అరే మనోళ్ళు అనే ఒక ధైర్యము, అండ్ కొంచెం అటు ఇటైనా అడ్జస్ట్ అయ్యే వాళ్ళే అనే ఒక ధీమా. సో ఓకే చెప్పేసింది. సో ఇప్పుడు చూసుకుంటే అల్లు అర్జున్ అట్లీ నెక్స్ట్ ఫిలింలో samantha హీరోయిన్గా వచ్చే అవకాశం మ్యాక్సిమం ఉంది. మరి ఏమో ఆ టైం వరకు ఈ పిల్ల హెల్త్ ఏమన్నా సహకరిస్తో లేదో మనం చూసుకోవాలంతే. ఇక అది పక్కన పెట్టేస్తే ఇంకా వరుస పెట్టి ఇప్పుడు విజయ్ కథానాయకుడుగా ఒక సినిమా స్టార్ట్ అయితే దాంట్లో ఆల్రెడీ లియోలో త్రిషని తీసుకున్నాం కదా, ఇంకెవరు ఉంటే చూద్దాం అనుకుంటే నెక్స్ట్ మళ్ళీ samantha వీళ్ళకి ఒక ఆప్షన్ లాగా దొరికింది, samanthaని తీసుకుందాం అనుకున్నారు. ఈవిడ కూడా ఆ ప్రాజెక్ట్కి ఓకే చెప్పిందని తెలుస్తుంది. కానీ ఆలోచిస్తుంది, మళ్ళీ పెద్ద పెద్ద సినిమాలు ఒప్పుకుంటున్నాను, నాకేం ఆరోగ్యం బాగుండట్లా, పుట్టుక్కున ఏదో రోజు పెద్ద సీన్ ఉంటుంది, ప్రొడక్షన్ వాల్యూ ఆ రోజే 15 కోట్లు ఉంటుంది, సడన్గా అదే టైంకి నేను అడ్డం పడ్డాను అనుకో, ఎందుకు వచ్చిన గొడవ, వాళ్ళకి నా వల్ల ఇబ్బంది అని ఆలోచిస్తానే ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటూ జిమ్లు వర్కౌట్లు అన్నీ బాగా చేసుకుంటూ తన ఫేస్ ఫిజిక్ని కూడా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ 360 డిగ్రీస్లో ప్రతిరోజు 24x7 కష్టపడుతుంది ఈ అమ్మాయి. రీజన్ ఎందుకు కష్టపడాల్సిన అంత అందుకు ఎందుకు అమ్మా నువ్వు రిటైర్ అయిపోవచ్చు కదా నువ్వు అంటావు, కానీ ఇంకా samantha కావాలి మేము చూస్తామనే అభిమానులు ఉన్నారు.
ఉన్నారు. అవును.
అండ్ ఇంకా రామ్మ నువ్వు ఖచ్చితంగా మా ప్రాజెక్ట్లో నువ్వే చేయాలి అనే డైరెక్టర్లు ఉన్నారు, నిర్మాతలు ఉన్నారు. కాబట్టి ఆవిడ ఇంకా పనిచేస్తుంది, నాతో ఇంకెప్పుడు సినిమా చేస్తామని అడిగే హీరోలు కూడా ఉన్నారు. కాబట్టి ఆమె ఇంకా పనిచేస్తుంది తప్ప పెద్ద విషయం ఏం కాదు. ఇప్పుడు పని చేయకపోతే samanthaకి పూట గడవదు అనే విషయం కూడా ఏం లేదు. కానీ జస్ట్ జనాల కోసం ఇప్పుడు అంత ఎందుకు, అనుష్క సైజులతో దూరం అయితే అందరూ ఎంత బాధపడ్డారు, ఇప్పటికీ
ఇప్పటికీ తను ఎప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుందా అని చెప్పేసి వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో అలా ఆ స్టార్డమ్ ఈ అమ్మాయికి వచ్చింది కాబట్టి వీళ్ళ కోసమైనా ఆ పిల్ల నటించాలి. అందుకే వీళ్ళ కోసమే ఎదురీడుతుంది ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటితోని. గుళ్ళు గోపురాలు తిరుగుతుంది, మనశ్శాంతి కోసం మెడిటేషన్లు చేస్తుంది, వర్కౌట్లు చేస్తుంది.
అవును.
అండ్ అంతకంత గ్లామర్ కాపాడుకోవాలి ఎన్ని జర్నీలు చేసినా. అండ్ దానికి తగ్గట్టు మళ్ళీ మళ్ళీ యాక్టింగ్ కసరత్తులు చేస్తా.
అందరితో టచ్లో ఉంటా, కష్టపడుతుంది, కష్టపడట్లేదని మాత్రం కాదు. సో ఇక samantha విషయానికి వస్తే ఇప్పటికీ తన రెమ్యునరేషన్ అలాగే ఉంది, తన స్టార్డమ్ అలాగే ఉంది. అండ్ ఎవరైనా సరే ఒక హీరోయిన్కి పెళ్ళయింది అంటే ఆ వైపు తొంగి చూడడం మానేస్తారు. కానీ samantha అట్లా కాదు, పెళ్ళైనా కూడా మళ్ళీ అదే స్టార్డమ్ని కొనసాగించింది. నెక్స్ట్ సరే పెళ్ళయి విడాకులు కూడా అయ్యాయంట పెద్ద హీరోతో అంటే కూడా కొంతమంది తొంగి చూడడం మానేస్తారు. అయినా సరే మాకు సమంతే కావాలనే వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ అభిమానులు అలాగే ఉన్నారు, ఆమె బ్రాండ్స్ అలాగే ఉన్నాయి. తనని అంటే తను ప్రమోట్ చేసే బ్రాండ్స్ వాటి వాల్యూస్ కూడా అలాగే ఉన్నాయి.
అంటే రీసెంట్ టైమ్స్లో తను కొంత న్యూస్లో కూడా వైరల్ అవుతున్న విషయం మనం చూసాం. అంటే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తన పేరు వచ్చింది. అంటే ఇలా ఫోన్ ట్యాపింగ్ వల్లనే తన పర్సనల్ లైఫ్ కొంచెం డిస్టర్బెన్స్ అయింది, దాని వల్లనే ఈ డివోర్స్ అనేవి అయినాయి అని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి. సో అంటే నిజంగానే అప్పుడు అంత డిస్టర్బ్ అవ్వడానికి కారణం ఇదొక రీజన్ అనుకోవచ్చు మరి.
అండ్ అదొక డిస్టర్బెన్స్ అనుకోకుండా అరే అంటే మళ్ళీ పాత గాయాన్ని తవ్వి తీశారు. ఖుషి సినిమాలోనే ఆమె ఇవ్వాల్సిన ఆన్సర్ ఇచ్చేసింది యాక్చువల్గా చెప్పాలి అంటే. మళ్ళీ పాత గాయాలన్నీ తవ్వి తీసేసరికి కొంచెం ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడకుండా అయితే ఎవరు ఉండరు. ఆ ఇబ్బంది పడ్డ మాట కూడా వాస్తవమే అయి ఉండొచ్చు. కానీ కొంచెం అంటే బయటికి చెప్పకపోయినా లోపల మాత్రం ఉంటుంది ఎవరికైనా సరే, ఇప్పటికైనా ఉంటుంది. కొన్ని రోజులు కలిసి ఉన్నారు, ప్రేమించుకున్నారు, తర్వాత విడిపోయారు అంటే ఏదో మూలకి గుర్తురారా, అవి ఉంటాయి.
అంటే మొన్న రీసెంట్గా మనం చూసాము ఒక యాప్, ఒక ఏంటంటే ఓటీటీ ప్లాట్ఫామ్ వాళ్ళు ఒక సినిమాల గురించి వాళ్ళు పిలిస్తే వాళ్ళిద్దరు ఒక స్టేజ్ పైన ఉండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ వల్ల అది చూస్తే కూడా వాళ్ళు స్టిల్ ఎక్కడో అనిపిస్తుంది కదా వాళ్ళ గురించి.
అది మన అమెజాన్ ప్రైమ్ వాళ్ళు వాళ్ళ అప్కమింగ్ సినిమాలు, వెబ్ సిరీస్ అన్నిటికి సంబంధించి ఒక ఈవెంట్ నిర్వహిస్తే దూతా చేశాడు కాబట్టి దాని పార్ట్ 2 ఉంది కాబట్టి ఆయన వచ్చాడు, సిటాడెల్ ఉంది కాబట్టి ఈవిడ వచ్చింది. ఆ ఈవెంట్లో భాగం అవ్వాల్సి వచ్చింది అంతే తప్పితే ఇంకా కాసేపు మరి ఎలా ఉన్నారో, ఆ ఇబ్బందులు ఎలా ఫీల్ అయ్యారో, అంతమంది జనాలు ఉన్నప్పుడు వీళ్ళకేమో ఇద్దరు కలిపి అయితే స్టేజ్ మీదకి ఎవరు పిలవరుగా. సో ఇబ్బంది పడ్డ మాట అయితే వాస్తవమే, బట్ ఇక అది తప్పదు వాళ్ళకి, ఇక ఎక్కడికి వెళ్ళినా ఫేస్ చేస్తూనే ఉండాలి.
సో ఇప్పుడు వచ్చే కాలంలో అయితే samantha గారు ఇంకా మంచి సినిమాలతో ముందుకు వస్తారని మనం విష్ చేయాలి ఇంకా తనకి.
Yes.
Right, thank you so much అండి.